రేపు సంక్రాంతి రోజున మర్చిపోకుండా వృషభ రాశి వారు ఈ చిన్న పనిని చేస్తే చాలండి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా మీకు బాగా కలిసి వస్తుంది, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే కాకుండా మీ జీవితం అనేది అద్భుతంగా మారిపోతుంది. కాబట్టి చిన్న పరిహారం చేయండి. రేపు మనకేంటంటే గనక గురువారంతో కలిసి మకర సంక్రాంతి వస్తుంది కదా, అయితే చాలా చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఈ రోజున మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేయటం ఇదంతా కూడా చేసుకోండి. ముఖ్యంగా ఏంటంటే గనక స్నానం చేసే నీటిలో ఉప్పు, పసుపు, వేపాకులను వేసేసుకుని స్నానం చేయండి. ఆ నీటి ద్వారా ఏంటంటే కనుక మీకుండే గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రం అనేది కూడా పోతుంది, అద్భుతంగా మీ జీవితం అనేది మారుతుంది. ఇలా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. సంవత్సరం అంతా కూడా బాగుండాలంటే మీరేంటంటే గుర్తుపెట్టుకోండి, పసుపు రంగు దుస్తువులు కానీ ఎరుపు కానీ ధరించండి. ఎరుపు అదృష్టంగా భావిస్తారు. పసుపు ఏంటంటే దైవానికి అంకితం చేయబడుతుంది కాబట్టి పసుపు రంగు దుస్తువులైనా సరే ధరిస్తే మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఈ రోజు మర్చిపోకుండా ఏంటంటే కనుక ఆవుకు మీ చేతులతో తోటకూరని తినిపించండి. తోటకూర ఆవు తినేటప్పుడు సంకల్పం చెప్పుకోండి, మీ కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా తొలగిపోవాలి, మీకు బాగా కలిసి రావాలి, ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదు. అలానే కాకుండా మీ జీవితం పూర్తిగా మారిపోయి మీకు ఏంటంటే కనుక విపరీతమైన రాజయోగం అనేది పట్టాలని చెప్పుకొని ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందండి. ఆ మార్పుని మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ రోజు ఏంటంటే మీరు ఈ విధంగా ఆవుకు ఏంటంటే తోటకూరని తినిపించండి. ఎవరైతే ఆవుకు ఈరోజు అంటే వృషభ రాశి వారు తోటకూరని పెడతారో అలాంటి వాళ్ళ యొక్క జీవితంలో ఉండే కష్ట నష్టాలతో పాటు అనేక రకాల అంటే దరిద్రాలు, బాధలు కూడా పోయే అవకాశం అయితే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారం చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ పరిహారం చేసేసి రిజల్ట్ అనేది పొందండి. ఇక తిరుగుండదు, మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట అండి. ఇంకా మీకు.